రే ఏ నాకు నిజంగా అయితే మాటలు రావడం. ప్రపంచంలో ఎన్నో మోసాలు చేసింటారు.
The mirror winks, but you turn away.
ఇప్పుడే కింద నుంచి ఒక half కిలోమీటర్లు అయిపోయింది.
A quiet sigh, another shade of gray. Your heart whispers louder than your fears. The truth is glowing through the tears.
पता नहीं भैया।
You hide the shine you hold inside, but it's a flame you can't confide. You are a star by nature, a spark in every fracture. Let the world see what's true.
Sambhaji Maharaj ki Jai.
Light is already
Finally hello mamas, welcome back to Mister Dhanu. ఈ రోజు మనం వచ్చేసి పూణే నుండి బైక్ రైడ్ లో Jivdhan Fort కి వెళ్తున్నాం. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ట్రెక్కింగ్ ప్లేసెస్ లో one of the important place అన్నమాట. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ట్రెక్కింగ్ ప్లేసెస్ లో one of the important place అన్నమాట.
ఇది ఏంట్రా అయితే? అరే.
సో బ్యాక్గ్రౌండ్ చూడొచ్చు కదా, అస్సలు అద్భుతంగా ఉంది. నాకైతే లైక్ తెలియని ఎక్సైట్మెంట్, ఆనందం అన్ని ఒక్కసారిగా వస్తే ఎలా ఉంటాయి అలా ఉంది. అక్కడ కనిపిస్తుంది కదా, సో ఏదైతే ఆ ఫోర్ట్ కనిపిస్తుందో అది Jivdhan Fort. సో ఇక్కడ నుంచి మనకి అరౌండ్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. ఆ పూణే నుంచి Jivdhan Fort కి వన్ వన్ ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది. సో రోడ్ వే కూడా చాలా బాగుంది. Only around ten to fifteen kilometers చాలా వర్స్ట్ ఉంది. బట్ ఆఫ్ రోడింగ్ బైక్ కాబట్టి మంచి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్. అండ్ then నాకు ఇక్కడికి వచ్చిన వెంటనే ఈ వాటర్, ఈ క్లైమేట్ అంతా చూసిన వెంటనే తెలియని హ్యాపీనెస్, ఎక్సైట్మెంట్ అన్ని వచ్చింది. డాన్స్ రాదు, వచ్చింటే వేసేవాడినేమో.
ఓయమ్మా, చాలా రే చిన్న సెకలు లేవురా నీలో.
ఆ Jivdhan Fort ఉంది కదా, సో దీన్ని అయితే మనం ట్రెక్ చేయాలి. ట్రెక్ చేసి నాకైతే నేను లాస్ట్ చిక్మంగళూరు వెళ్ళినప్పుడు మాత్రమే ట్రెక్కింగ్ చేసిన అనుకుంటా. చాలా అద్భుతంగా ఉంది. సో అక్కడ ఏదైతే టూ మౌంటైన్స్ ఉన్నాయో వాటి మధ్యలో స్నో అయితే సూపర్ ఉంది అసలు. నేను అసలు వీడియోస్ చూసి లైక్ గిరి అది ఇది ఇన్పుట్స్ ఇస్తుంటే తీసుకున్నా కానీ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకైతే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. నేను ఇప్పుడు వెళ్ళి ట్రెక్ చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత వ్యూ ఎలా ఉంది అనేది నా ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేసుకుంటా. నాకైతే ఎలా అనిపిస్తుందో మీకు కూడా అలా అనిపించాలనేటట్టు నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తా. సో చూసే ముందు please don't forget to subscribe.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.
మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి. నా ఆవేదనను అర్థం చేసుకోండి.
ఏ నాకు నిజంగా అయితే మాటలు రావడం లే. అసలు ఆ ఫాగ్ ఏంది, ఈ డెత్ ఎండ్ ఏంది, ఆ వెనకాల అసలు మొత్తం కవర్ అయిపోయింది. లైఫ్ లో మిజరబుల్ ఎక్స్పీరియన్స్ నాకు తెలిసి మళ్ళీ మళ్ళీ రాదేమో ఇంకా నాకు తెలిసి అట్లుంది. ఆ ఫాగ్ చూడు అసలు కళ్ళు చెదిరిపోతున్నాయి. ఆ ఇంతకు మించి నేచర్ని లవ్ చేసే వాళ్ళు ఇంత ఇంతకు మించిన బెస్ట్ ఎక్స్పీరియన్స్ దొరకదు అనుకుంటున్నా. ఇప్పటి వరకు నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాంట్లో వన్ ఆఫ్ the most, మాటలు కూడా రావట్లేదు నాకు అసలు అంత.
నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు, ఎంత అద్భుతంగా ఉంది.
లైక్ లైఫ్ ఎంత బిజీ అయినా ఉండొచ్చు, మోస్ట్ లైక్ సక్సెస్ఫుల్ పర్సన్ అయినా ఫెయిల్యూర్ అయినా ఎవరైనా కానీ నువ్వు డిప్రెషన్లో ఉండు, ఎక్కువ హ్యాపీగా ఉండు. ఇట్లాంటి ప్లేస్కి వచ్చి కొద్దిసేపు ఈ నేచర్తో ఇంటరాక్ట్ అయినావు అనుకో, నీ మైండ్ సెట్, నీ థాట్ థాట్ ప్రాసెస్ చాలా చేంజ్ అవుతుంది. నాకైతే అసలు వచ్చినప్పటి నుంచి ఏం మా ఫుల్ బ్లాంక్, అసలు ఒక ఏం లేని మెమరీ కార్డ్ ఎట్లుంటుందో అట్లుంది నా బ్రెయిన్, అంత పీస్ఫుల్గా ఉంది. Mostly like everyone deserves, ఎంత బిజీ అన్నా ఉన్నాయి ఆ కార్పొరేట్ లైఫ్ కావచ్చు ఏదైనా కావచ్చు, జస్ట్ ఒక స్మాల్ బ్రేక్ తీసుకొని వచ్చేసాయి మహారాష్ట్ర వచ్చేసాయి. ఏదైతే నేను ప్లేసెస్ మెన్షన్ చేశానో అవన్నీ చూడు, ఎంజాయ్ చేయి. మోస్ట్లీ నీ టైం వాల్యుబుల్ అనేలాగా, అంటే నువ్వు బతికిన లైఫ్కి ఒక వాల్యూ అనేది పర్పస్ అనేది యాడ్ చేయి. సో అదైతే చెప్పగలను నేను. దీని లైఫే బాగుంది కదా. అరే కార్తీక్ నువ్వు బయటికి రారా కార్తీక్, వీడియో కాల్ కదరా తిరుగుతున్నాడు.
अरे सो अभी टाइम बारह बजे है। यहाँ से ऊपर जाने के लिए थ्री एंड हाफ किलोमीटर या फोर किलोमीटर के आसपास ट्रैक करना होगा।
हिंदी वाला हिंदी में नहीं बात करेगा तो तेलुगु में बात करेगा क्या? तेलुगु में बात करेगा क्या?
ఇప్పుడు ప్రెసెంట్ మనం అయితే Jivdhan Fort దగ్గరకు వచ్చేసినాం. సో ఇప్పుడు ఏంటంటే మనం Reverse Waterfall, సో ఎక్కడైనా వాటర్ ఇట్లా పైన నుంచి కిందకి వస్తే ఇక్కడ కింద నుంచి పైకి ఎక్కినట్టు కనిపిస్తుంది. సో అట్లా విజువల్ ట్రీట్ ఉంటుంది. అక్కడికి వెళ్ళడానికి అరౌండ్ ఇప్పుడు త్రీ అవర్స్ ట్రెక్కింగ్ ఉంది. ఈ బ్యాగ్ ఒకటి, అమ్మా ఫుడ్ తినలే అందుకనే మూంగ్ దాల్ ప్రోటీన్ కోసం తీసుకొని ఇప్పుడు ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడైతే ఫేస్ లో ఎక్సైట్మెంట్ అది ఇది ఉంది, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైతే చూడాలా. ఇప్పుడే కింద నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అట్లా అయిపోయింది. అయిపోయిన వెంటనే గజ వస్తూ ఉంది. బట్ పైకి వెళ్ళే కొద్దీ ప్లేసెస్ అయితే ఏమన్నా రాసుకొని రావాల్సిందేమో ఎక్స్ప్రెస్ చేయడానికి, అంత అద్భుతంగా ఉన్నాయి. ఒక్కొక్కటి రాళ్ళ మీద వాటర్ ఉన్నాయి, సో కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి, జారే ఛాన్స్ ఉంది ఎక్కువ. విజువల్స్ నా వెనకాల బ్యాక్గ్రౌండ్ మొత్తం ఫాగే.
యాక్చువల్లీ ఏంటంటే ఒక టెన్ పర్సెంట్ కూడా అవ్వలేదు. కాకపోతే పైకి ఎక్క కొద్దీ చెమట వస్తుంది, మేబీ జాకెట్స్ వల్ల దేనివల్ల తెలియదు. కాకపోతే మొత్తం ఫాగ్ తో కవర్ అయిపోయింది, అసలు అర్థం కావడం ఎందువల్ల అట్లా అవుతుందో. చెమటలు చిందిస్తున్నా. గిరి, నీ లైక్ ఎన్నోసారి ట్రెక్కింగ్ వెళ్తున్నావు నువ్వు?
లాస్ట్ నేను వెళ్ళింది త్రీ ఇయర్స్ ముందు చిక్మంగళూరులో వెళ్ళిన.
ఓకే,
దాని తర్వాత త్రీ ఇయర్స్ తర్వాత ఇదే. అంటే మామూలు చిన్న చిన్న ట్రెక్కింగ్ చేసినా కానీ ఇంత పెద్ద త్రీ కిలోమీటర్స్ ట్రెక్కింగ్ అంటే ఇదే ఫస్ట్ టైం. అందుకే it's it's going to be very challenging.
మీకు చెప్తా ఉన్నా, వీటికి వచ్చిన తర్వాత ఏమ్మా వ్యూ ఉంది. ఆగు ఆగు, నేను బ్యాక్ కెమెరాతో చూపిస్తా ఆగు. ఇప్పుడు మనం అయితే లైక్ Reverse Waterfall దగ్గరికి వచ్చేసాం.
अच्छा अच्छा, तुम वहाँ तक गए थे,
మా బ్యాక్గ్రౌండ్ మొత్తం బ్లర్, లైక్ మొత్తం ఫాగ్ లో ఉన్నాను నేను, నాకేం కనిపించడంలే. సో అక్కడికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది ఆ ఫాగ్ చూడు అసలు మంచులో.
तो वो लोग कैसे गए फिर? अच्छा अच्छा,
Yeah, this is heaven.
This is the earth का heaven.
ఏ ఏంటి డెడ్ లైన్కి వచ్చినా నా కళ్ళకి అసలు ఏం కనపడాలి, మొత్తం మంచి ఉంది, ఎటు పోతున్నా తెలియడలే. రా రా ముందుకెళ్దాం. ఇదే అనమాట reverse waterfall. So water కిందకి వెళ్తున్నాయి పైకి వెళ్తున్నాయి కూడా తెలియలే, మొత్తం మంచిగా ఉంది. సో ఇప్పుడు మనం పైకి చూస్తే ఆకాశం ఉంటది కదా, ఇదంతా మెర్జ్ అయిపోయినట్టు ఉంది చూడు. లైఫ్ లో కొన్ని కొన్ని వండర్స్ ఉంటాయి కదా, నాకు ఇది మొత్తం పొద్దు మార్నింగ్ నుంచి చెప్తున్నా బ్లాంక్ ఉంది బ్రెయిన్ అంతా. ఈ స్కై స్కై ఎక్కడ ఉంది, క్లౌడ్స్ ఎక్కడ ఉన్నాయో అర్థం కావడం, అట్లా మెర్జ్ అయిపోయింది మొత్తం. ఇటు చూపు స్కై మీకైనా లైక్ ఇక్కడికి స్కై ఎండ్ అయిపోయింది, లేకుంటే ఇక్కడ నుంచి స్కై స్టార్ట్ అవుతుంది అనిపిస్తే చెప్పండి. అసలు ఏ దిమ్మ తిరుగుతుంది అసలు. వర్త్ మా వర్త్.
సో అక్కడ ఏదైతే ఫోర్ట్ కనిపిస్తుందో సో అదే అనమాట మనం వెళ్ళాల్సింది. నాకు తెలిసి ఇప్పటికి ఒక థర్టీ పర్సెంట్ అన్నా కంప్లీట్ అయిందో లేదో తెలీదు. సో అక్కడికి వెళ్తే అక్కడ ఉంటుంది లైక్ మార్వలెస్ ఎక్స్పీరియన్స్. అక్కడికి వెళ్ళి చూద్దాం. ఉన్నట్టుండి ఒక్కసారిగా మొత్తం మంచు వచ్చేసింది, అస్సలు ఏం కనపడంలే, దారి ఎటు ఉంది ఏం కనపడంలే. ఇప్పుడే ఒక తాత ఆడ వాళ్ళకి అలవాటు ఉంటుంది కదా, సో గైడ్ లాగా ట్రెక్కింగ్ చేయడానికి ఇప్పుడు తాత కనిపించాడు. ఇంకా తాతని ఫాలో అయిపోతే సో సీదా మనం జవదాన్ ఫోర్ట్కి అయితే వెళ్ళిపోతున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మిగతా విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఆ తాత అయితే ఇక్కడ ఆవులు మేకలు ఉంటాయి కదా, సో వాటిని పెంచుతూ ఉంటాడు. మాకైతే దారి తెలియక మేము ఇటు సైడ్ వెళ్తుంటే ఇప్పుడు ఆ తాత వచ్చి మళ్ళీ దారిలోకి పిలుచుకొచ్చాడు. సో అందుకనేసి ఆ తాత కొంచెం స్నాక్స్ అది ఇది ఇచ్చినాం. సో ఇప్పటికే చాలా టైం అయిపోయింది. సో వీడియోస్కి వచ్చే బంద్ చేసి త్వరగా పైకి వెళ్ళిపోదాం అనుకుంటే మొత్తం మంచు fog. Around evening six or seven అయితే ఎట్లుంటుందో అట్లుంది. సో కళ్ళకి ఏం కనిపించడం, మొత్తం మంచే. టైం ఎంత అవుతుంది ఇప్పుడు? టూ ఓ క్లాక్ అవుతుంది. అసలు టూ ఓ క్లాక్ అయినట్టే లేదు, మొత్తం చీకటే చీకటిలాగా ఉంది. But it's good. నాకైతే ఈ వాటర్ చూస్తుంటే పైకి వెళ్ళి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏమనేది చూడాలనిపిస్తుంది. అందుకనేసి
కొంతమంది మనుషులు ఇలాంటివి చేయడానికి గల కారణం భయం లేక.
చిన్న ప్రయత్నం. ఇవైతే కొంచెం రాళ్ళు స్లిప్పరీగా ఉన్నాయి. అక్కడికి నేను లైక్ షూ మ్యాచ్ చేయడానికి చూసి వేసుకుని వచ్చినా కానీ బట్ స్లిప్పరీ స్లిప్పరీగా ఉంది. వీటిని నమ్మి బ్లైండ్గా పోలేం కదా. వాటర్ అసలు డ్రింకింగ్ వాటర్ తెచ్చుకున్నా, లేకుంటే ఇవే తాగేవాడిని, అలా ఉన్నాయి చూడడానికి. ఏంటంటే నేను జాకెట్ అన్ని తీసుకొచ్చిన, లైక్ ఎక్కువ చలి ఉంటుందేమో వర్షం పడుతుందేమో అని. మంచు వస్తుంది కానీ మొత్తం స్వెట్ వస్తుంది. సో కొంచెం చిరాకు చిరాకు ఉంది. సో వాటర్ కూడా ఎట్లనో కొండల్లోటివే కదా, ఒకసారి ఫేస్ వాష్ చేసుకుందాం. ఇప్పటి నుంచి మనకి మినిమలిస్ట్ ఏ ప్రోడక్ట్ అవసరం లేదు. అబ్బా చల్లగా ఉంది,
అబ్బా అబ్బా.
ఇప్పుడు అనండి.
చల్లగా ఉంది. బా ఎంతవరకు చేసిందేమో కానీ పైకి ఎక్కుతుంటే దోలు తీరిపోయింది. మొహం కాళ్ళు ఒళ్ళు మొత్తం డ్యామేజ్ డ్యామేజ్ అయింది. నేను జిమ్కి వెళ్తాను కాబట్టి సరిపోయింది. అమ్మా దోలు తీరిపోతుంది అసలు.
ఫైనలీ పైకి వచ్చేసిన, ఇంకొంచెం ఉంది అక్కడికి వెళ్తే. ఇప్పటికే హెవెన్ ఉన్నట్టుంది, కొంచెం ఎనర్జీ తగ్గింది. రెడ్ బుల్ ఉంటే బాగుండు. అండ్ ఎస్ ఫైనలీ ఇదే ఇంకా పైన, ఇంతకు మించి ఇంకా వేరే ఏం లేదు. ఇది సిచ్యువేషన్ మొత్తం ఫాగ్తో కవర్ అయిపోయింది. నాకు తెలిసి ఫేస్ ఇవన్నీ క్లారిటీ కనిపిస్తున్నా లేదు తెలీదు, మొత్తం ఫాగే ఉంది. So satisfying.
Shivraj జై శంభురాజీ. జై భవానీ, జై శివాజీ.
జై శివరాజ్.